నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరెంటు కోతకు రోడ్డెక్కిన జనం పట్టించుకోని అధికారులు. ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఉద్రిక్తత. కరెంటు కోసం రోడ్లపై బైఠాయించిన జనాలు, ట్రాఫిక్ అంతరాయం. కరెంటు కోతలు ప్రతి గ్రామంలోనూ ఇదే పరిస్థితి. చిన్నపిల్లలు, వృద్ధుల పరిస్థితి మరీ దారుణం. ఒక పక్క విపరీతమైన ఉష్ణోగ్రతలు, మరోపక్క దారుణమైన కరెంటు కోతలు. పట్టించుకునే వాళ్లు లేరంటూ గ్రామంలో ఆందోళన.
మాకు ఎప్పుడు నిలబడతలేదు కరెంటు. 360 రోజులు కూడా కరెంట్ ఉండలేదు మా ఎస్సీ కాలనీలో, బొమ్మల కాలనీ. మాకు నాలుగే నాలుగు ఇల్లు, నాలుగే నాలుగు ఇల్లు కరెంట్ ఉండలేదు. మాకు మాత్రం కరెంటు అది మార్చాలి. ట్రాన్స్ఫర్ మార్చి మా కరెంట్ ఇచ్చేయడం బాగోదు. నెలకు 2000, 3000, 1500, 1000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది.
అది లాక్కు పట్టిపోతాడు. దాన్ని ఏమంటారు, కరెంట్ రాకుండా ఉంటుంది కదా, అది ఎట్టు లాక్కుపోయి ఒకవేళ మేము బిల్లు కట్టేస్తున్నాం అనుకో, ఫీజు కట్టిపోతాడు వచ్చి. ఆ చెల్లలో కట్టేస్తున్నాం అనుకో, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, వస్తాను, కంగారు అయితే అని అడుగుతున్నాడు. తీరేదాకా మేము రోడ్డు మీద ఉంటాం, ఎవరు వస్తారో రమ్మను, మాకు భయం లేదు. మేము చెప్తాం కావాలంటే అన్నట్టే అన్ని మొత్తం చంటి పిల్లలతో చుట్టూ పట్టుకొని, ఇయ్యాలతో చుట్టూ పట్టుకొని పోలీస్ స్టేషన్లో ఉంటాం, మాకు భయం లేదు. ఎవడు అమ్మ రొక్కుబడి కాదు, డబ్బులు మేము కట్టి రూపాయలు కష్టపడి కడతాం, వేలేసి కొడుకున్నాను. ఎక్కువ పనులు కొకలా తక్కువ పనులు కొకలా చేయకూడదు, వేలేసి కొడుకున్నాను. ఆడ కరెంట్ ఆ లైన్ మీద ఆడు, ఆడ ఎదవ మొక్కమన్న ఎదవా. కరెంట్ లేదండి. మేము రోజు అడిగినా అది లైన్ మీద కూడా సంబంధం చెప్తలేదు. ఏంటంటే చిరుపాడు మాలవాళ్ళు ఆడవాళ్ళు అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడిచేస్తారు అంటున్నారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు, అది చెయ్యండి అంతే. మేము మాత్రం పొద్దున్న పంచాయతీ ఇక్కడికి వచ్చాం, పంచాయతీలో సెక్రటరీ గారికి సంబంధం లేదంట, చిరుపాడు వాళ్ళకి సంబంధం లేదంట. మరి పంచాయతీలో ఎందుకు చేస్తారు? Secretary job, president job, president ఎట్టుకెళ్ళి హైదరాబాద్లో కాపురం చేస్తున్నారు. కుళాయిలు నీళ్ళు వస్తలేదు, కుళాయిలో నీళ్ళు వస్తలేదు, కరెంట్ ఉండలేదు. ఏం చేసుకో, ఏమైపోవాలి మాకు తెలుసు పిల్లలతో మేము.
అమ్మా, కరెంట్ ఎన్ని రోజులు పట్టలేదమ్మా?
4 రోజుల నుంచి ఉండలేదు చిరుపాడు ఊళ్ళో కరెంట్. ఒక ఈదుకుంటే ఒక ఈదికి లేదు. ఈది వచ్చిన అడుగుతున్నారు, రుబాబు చేస్తున్నారు ప్రతి ఒక్కరును.
మాకు ట్రాన్స్ఫర్ తీసేయమని చెప్పాము. తీసేయమని చెప్తే మాత్రం టైం పడుతుంది, అంతేనమ్మా. దానికి ఏదో పరిష్కారం చేయించాలి బాబు మీ నాయకులు.
రాజకీయం అన్నట్టు చేస్తున్నారు.
మనిషి రాజకీయం, మనిషి న్యాయం, మనిషి
ఎలా బతుకుతారు? దోమలు చూస్తున్నారు, మనుషులు చంపేస్తున్నారు.
డ్రైనేజీలు దోమలు వచ్చేస్తున్నాయి.
అయిపోయింది, తీసేస్తారంట ఇప్పుడు.
డ్రైనేజీలు తిరగలేదు మాకు.
అంటే మీ సమస్యలు లైన్ ప్రతి అసలు పట్టించుకుంటలేదా?
పట్టించుకోవట్లేదు. ఏం మాట్లాడుతున్నారో వాడికి తెలుసులేదు. కరెంటు బిల్లు కానీ కట్టడం రావట్లేదు, వచ్చి లాక్కుపోతున్నాడంటే ఒక్కొక్కరు ఉంటే మాకేమున్నాయి? ఏమన్నా పెద్ద పెద్ద మోటార్లు ఏమైనా ఉన్నాయా? లేదా పెద్ద పెద్ద ఏమైనా చేసుకుంటున్నాం మేము? ఐదు ఏసీలు పెట్టుకున్నామా? 3,000 4,000 కరెంటు బిల్లు ఎత్తున్నాం. పిల్లలు రొగ్గుబాటు రేటు కరెంటు బిల్లు కడుతున్నాం మేము. రూపాయలు కడుతున్నాం, అరిగిపోయి కడుతున్నాం.
కష్టపడతాం, కడుతున్నాం. ఏ సుఖం లేదు, కరెంట్ లేదు.
మనగా
ఎంత జరిగితే ఎస్సీ నేర్పించడమా? ఆడు కేసు ఆడుతాడు లంచ కొడుకు. మళ్ళీ దగ్గర 3 ఏళ్ళు జనం తీసుకెళ్ళి లంచం ఆడు ఎక్కడున్నాడో లాక్కొచ్చి మరి కొడతాం, ఆడోళ్ళతో లాగేద్దాం.